హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పరమాన్నాన్ని సులభంగా విరిగిపోకుండా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు పెసరపప్పునైతే తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని పెసరపప్పుని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకి కమ్మటి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ముప్పావు కప్పు వరకు రైస్ని అయితే తీసుకోవాలి. మనకి రైస్ పప్పు కలిపి వన్ కప్ వరకు అయితే క్వాంటిటీ తీసుకోవాలండి. ఇలా రైస్ని కూడా ఈ పప్పులో వేసుకొని రెండింటిని కలిపి ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏ గిన్నెలో అయితే పరమాన్నం చేస్తున్నామో ఆ గిన్నెలో ఈ రెండింటిని కలిపి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ క్వాంటిటీ కొలుచుకున్నామో ఆ కప్పుతో ఫోర్ కప్స్ వరకు వాటర్, అలాగే వన్ కప్పు వరకు పాలనైతే తీసుకోవాలి. లేదంటే ఒక త్రీ కప్స్ వరకు వాటర్, టూ కప్స్ వరకు పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక్కసారి పొంగు వచ్చేంత వరకు అయితే మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రైస్ అనేది దగ్గరగా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా కంప్లీట్గా కుక్ అయిపోయి పాలు అనేవి కొద్దిగా చిక్కబడిన తర్వాత వేరే గిన్నెలో ఏ కప్పుతో అయితే రైస్ క్వాంటిటీ తీసుకున్నామో ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే బెల్లాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ చల్లుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకొని వేసినట్టయితే మనకి పరమాన్నం అనేది విరిగిపోకుండా ఉంటుంది. డైరెక్ట్గా వేస్తే ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా వేయండి, ఎప్పుడు కూడా పాయసం అయినా ఏదైనా కూడా విరిగిపోకుండా ఉంటుంది. ఇలా బెల్లాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరమాన్నంలో బెల్లం మొత్తాన్ని వేసేసుకొని కొద్దిగా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పరమాన్నంలో ఈ ఫ్రై చేసుకున్న మొత్తాన్ని వేసుకొని ఒకసారి పరమాన్నం మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
అలాగే పైన కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేయండి.
అంతేనండి, చాలా ఈజీగా పరమాన్నం అయితే రెడీ.
దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయండి. అలాగే పండుగల టైంలో కూడా చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చు. రాబోయే ఫెస్టివల్స్లో మీరు ఈ విధంగా ట్రై చేయండి. విరిగిపోకుండా చాలా టేస్టీగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఈ బెల్లం అన్నాన్ని మీరు ట్రై చేయండి, చాలా సింపుల్. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఈ విధంగా పరమాన్నాన్ని, అదేనండి బెల్లపు అన్నాన్ని తయారు చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూసి లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి.